రాఖీ పౌర్ణిమ, రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ళ ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు ప్రతీక. ఈ కాలంలోనే కాదు, పురాణాల కాలం నుండి కూడా, అంటే ద్వాపర త్రేతాయుగాలలో కూడా ఈ అన్నా చెల్లెళ్ళ గురించి, రాఖీ పౌర్ణమి గురించి చెప్పబడింది. పురాణాలలో కృష్ణుడు ద్రౌపది, కృష్ణుడు సుభద్ర, పాండవులు దుస్సల, విష్ణుమూర్తి పార్వతి, యముడు యమి, కృపాచార్యుడు కృపి, ఇలా ఎంతోమంది అన్నా చెల్లెళ్ళు ఉన్నారు. ఈ అన్నలందరూ చెల్లెలకు రక్షణగా ఉన్నారు. ఉదాహరణంగా పాండవుల దుస్సల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. దుస్సల కౌరవరాజైన ధృతరాష్ట్రునికి పాండ గాంధారికి పుట్టిన కూతురు. పాండవులు కౌరవులు అన్నదమ్ముల పిల్లలు. కౌరవరాజు కూతురైన దుస్సల పాండవులకు సోదరి అవుతుంది. ఈమె సింధు దేశపు రాజైన సైంధవుడిని వివాహం చేసుకుంటుంది. కురుక్షేత్ర సంగ్రామములో సైంధవుడు సైంధవుడు కౌరవుల తరపున యుద్ధానికి వస్తాడు. యుద్ధంలో అర్జునునితో తలపడతాడు. అర్జునుని పరాక్రమం తెలిసిన దుస్సల యుద్ధరంగానికి అదే ఆ రోజు యుద్ధం జరిగే ముందు రోజు రాత్రి వెళ్ళి రాఖీ అనే ఒక పవిత్రపు దారాన్ని అర్జునునికి పాండవులందరికీ కడుతుంది. కట్టి యుద్ధంలో తన భర్తను చంపకుండా రక్షించమని, ఒక అన్నగా తన పసుపు కుంకుమలు కాపాడమని కోరుతుంది. అప్పుడు అర్జునుడు సైంధవుని చంపే అవకాశం వచ్చినా కూడా చేతికున్న రాఖీని చూసి చంపకుండా వదిలిపెడతాడు.